Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic minimal pairs. Okay, so minimal pairs అనే టాపిక్ కూడా మనకి phonetics అనే కాన్సెప్ట్ మనం ప్రీవియస్గా మాట్లాడుకున్నాం, దానికి సంబంధించిందే. So one minute, okay okay sorry. So minimal pairs అనే కాన్సెప్ట్ మనం రీసెంట్గా rootwords అలాగే phonetics కాన్సెప్ట్ చూసాము. మా ఆ వీడియో ఎవరైతే చూడలేదో వాళ్ళు దయచేసి ఫస్ట్ ఆ వీడియో చూసి అప్పుడు ఈ MINIMAL PAIRS అనే కాన్సెప్ట్కి వీడియో చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. సో ఫొనెటిక్స్లో what we told, sounds, we talk about vowel sounds and consonant sounds. So ఒక పదాన్ని ఎలా పలకాలో చెప్పేదానికి ఒక రిప్రజెంటేషనే ఈ ఫొనెటిక్ sounds అనమాట. సో ఎక్కడ ఎక్కువ స్ట్రెస్ ఇవ్వాలి, ఎక్కడ తక్కువ స్ట్రెస్ ఇవ్వాలి, వాటిని diphthongs అని, మోనోప్థాంగ్స్ అని, అలాగే consonant sounds, voiced, voiceless sounds అని రకరకాలుగా డివిజన్ చేసాం. But end of the day what is the motto is about the understanding the sound, how to pronounce it. Okay, so with respect to minimal pairs అంటే ఈ ఫెనెటిక్ సౌండ్స్లో బాగా కన్ఫ్యూజ్ అయ్యేవి, అలాగే ఎగ్జామినర్ మనల్ని టఫ్ చేయాలి అన్నప్పుడు ఇట్లాంటి క్వశ్చన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా ఉండే టఫ్ క్వశ్చన్స్ని, ఆ సెట్ ఆఫ్ పెయిర్స్ని మనము MINIMAL PAIRS అంటాము. ఎందుకు MINIMAL PAIRS అని అంటాము అంటే, a pair of sound which has a minimalistic changes but will it will give a lot of difference in the meaning. Okay, for example ఇక్కడ ఈ ఇమేజ్లో మనం చూసుకున్నట్టయితే బెంట్, వెంట్ చూడండి, చూ చూడ్డానికి ఒకేలా ఉంటాయి, but there will be a minimal difference of the sound. Okay, బ వ డిఫరెన్స్, మిగిలినంతా same. Okay, sometimes there will be same words but with different meaning. Fan, van అని, వైన్ అని, ఒక్కొక్కసారి మనకి వైన్ కూడా ఇస్తారు, అది మనము డిస్కస్ చేద్దాము వీడియోలో. డబ్ల్యూఐఎన్ఈకి విఐఎన్ఈకి why wine అంటే వైన్ అంటే తీగ, వైన్ వైన్ వా వైన్ అంటే you know the drink which we take. Okay, so ఇక్కడ చూడండి, సేవ్, సేఫ్, సేవ్, సేఫ్, ఫా. ఓకే, ఈ విధంగా థంబ్, థంబ్ అంటే మనం తీటా యూజ్ చేస్తాం, థంబ్, సమ్. సో ఈ విధంగా సేమ్ చూడటానికి గబుక్కుని వినడానికి ఒకేలా ఉన్నప్పటికీ కూడా it might have some some difference which will give a different meaning అనమాట. ఓకేనా? సో ఇప్పుడు దీని గురించి మనము డిస్కస్ చేద్దాం in detail. Okay, so coming to the what are exactly the minimal pairs. So ఇట్లాంటి పెయిర్స్ని మనం MINIMAL PAIRS అని అంటాము. Minimal pairs are two words that sound nearly the same but different only by one sound. Okay, రెండు సేమ్గానే ఉంటాయి, బట్ ఇదే ఒక సౌండ్ ద్వారా దాని యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుంది. Either a vowel or a consonant. ఆ డిఫరెన్స్ అనేది ఎయిదర్ వోవెల్ సౌండ్లో మార్పు ఉండొచ్చు, కాన్సనెంట్ సౌండ్లో మార్పు ఉండొచ్చు. That one sound makes difference in entire meaning అనమాట. ఓకే, సో ఎగ్జాంపుల్స్ చూడండి. ఫస్ట్ బిట్ అన్నాం, తర్వాత బీట్ అన్నాం. మీరు ఇక్కడ పక్కన మనకి ఫొనెటిక్ రిప్రజెంటేషన్ కూడా ఉంది. బిఐటి, బిఐ పక్కన మనం నిన్న phonetic alphabet I P A international phonetic ఆల్ఫాబెట్స్లో మనం స్ట్రెస్ ఇచ్చిన వాటికి పక్కన ఏముంటుంది, టూ డాట్స్ అనేవి ఉంటాయి ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు. Beat, bit, ship, sheep. So ఇక్కడ మనకి వవెల్ సౌండ్ అనేది డిఫరెన్స్ ఉంది. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట minimal pairs. Okay, so what is the use? So ఇక్కడ మీరు మెన్షన్ చేశాను చూడండి, the only difference is vowel sound అని. Okay, so what is the use or ఈ MINIMAL PAIRS అనేవి why are these important అని మనం చూసుకున్నట్టయితే, మనం ఎందుకు నేర్చుకోవాలి మినిమల్ sounds అని కనుక చూసుకున్నట్టయితే, it helps you to hear the difference between confusing sounds, maybe confusing words like ship అన్నానా షీప్ అన్నానా. It will improve pronunciations, listening skills. It will help you to strengthen your pronunciation and fluency. అలాగే దీనివల్ల మనకి డిస్టింగ్విష్ డిఫరెన్సెస్ అనేవి కన్ఫ్యూజింగ్ వర్డ్స్ మధ్యన ఉండేటువంటి, ఎస్పెషల్లీ మనం స్పోకెన్ ఇంగ్లీష్లో ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. rootwords కానివ్వండి, ఫొనెటిక్ రిప్రజెంటేషన్, phonetics sounds అనేవి విని నేర్చుకోవడం వల్ల మన యొక్క మన యొక్క స్పీకింగ్ స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇవి మేబీ రకరకాల మంది చాలా చోట్ల english కోచింగ్ తీసుకొని ఉండొచ్చు, అందరూ చెప్తారు, బట్ నేను కూడా చెప్తున్నాను. సో మీకు ఆల్రెడీ తెలిస్తే well and good, if not ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ అనేవి ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సో నేను ప్రతిదీ కూడా ఇక్కడ ఎగ్జాంపుల్స్ అనేవి మీకు ఇస్తున్నాను, సో that మీకు అవి ఎలా ఉంటాయో తెలుస్తాయి, not only definition with examples also. So ఇక్కడ మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి which has the vowel sound minimal pairs అనమాట. ఓకే, సో చూడండి ఇందాక మాట్లాడాం షిప్, షీప్. ఈ IPA రిప్రజెంటేషన్ దేని వర్సెస్ ఇది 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 ఎంటైర్ వర్డ్కి IPA రిప్రజెంటేషన్. ష్ ష్కి ఇది యూస్ చేస్తాం, రైట్? ఐపి మళ్ళీ ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాటికి పక్కన డాట్స్ ఉంటుంది కదా, షిప్, she, sheep. So ఇక్కడ వొవెల్ సౌండ్ డిఫరెన్స్ పెయిర్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓకే, అలాగే చూడండి బెడ్, Bed, bad, I అలా వస్తుంది అన్నమాట, బ్యాడ్. Okay, bad. So ఈ విధంగా డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. Cup, cup, up, okay, cop, O, okay, ఈ రకంగా. అలాగే hot, hoard, okay, pull, pool. So there is a difference between two words, either with a vowel sound or with a consonant sound, but the difference of words is completely కొత్త వర్డ్ అనమాట. అంటే రెండిటికి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది విత్ మీనింగ్ అనమాట. అర్థమైందా? వాటి యొక్క డిఫరెన్స్ అనేది ఏదర్ వోవెల్ సౌండ్ ద్వారా అయినా కాన్సనెంట్ ద్వారా అయినా ఉంటుంది, బట్ మీనింగ్ అనేది కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. అలా కన్ఫ్యూజ్డ్గా ఉండే పదాలే వీటిని మనం MINIMAL PAIRS అని చెప్తాం. నెక్స్ట్ చూడండి, అలాగే కాన్సనెంట్ సౌండ్స్లో కొన్ని ఎగ్జాంపుల్స్. ప్యాట్, ప, బ, ట, డ. సో ఈ విధంగా అనమాట. ప్యాట్, బ్యాట్, టిప్, డిప్, చూసారా? Coat, goat. So there is a minute difference. Fan, van, వ వ, సిప్, జిప్, జా. సో ఈ విధంగా మనకి IPA రిప్రజెంటేషన్స్ పక్కన ఉండడం వల్ల డిక్షనరీ చదివే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట ప్రతి వర్డ్. అలాగే ఇంకొన్ని కామన్ కన్ఫ్యూజింగ్ వర్డ్స్ కనుక మనం చూసుకున్నట్టయితే వైన్. సో ఈ ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మనకి ssc బ్యాంక్ అదర్ ఎగ్జామినేషన్స్లోని రిపీట్ అయినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ వర్డ్స్ నేను మోస్ట్ రిపీటెడ్ మనము ఇక్కడ పెట్టడం జరిగింది. Wine, W, vine, vine. Okay, vine అంటే తీగ. అలాగే చూడండి think, think, but this is tink. Okay, there is a difference. ష, షిప్, సిప్, సా. అలాగే మెజర్, జ్, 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 బట్ ఇక్కడ razor, జ్. So that is the stress you need to practice. Lead, అలాగే రెడ్, ల్, ర్. సో ఈ విధంగా మనకి వర్డ్స్ అనేవి కన్ఫ్యూజింగ్గా ఉంటాయి, but which are very much important for our practice అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, ఫస్ట్ ఈ వర్డ్స్ అనేవి చూడండి. అలాగే ఇంకొన్ని వర్డ్స్ ఎగ్జాంపుల్స్ అనమాట. బెయిట్, ఎయిట్, బెయిట్. సో ఇక్కడ డబుల్ వోవెల్స్ కానీ కాన్సనెంట్స్ కానీ ఇవి diphthongs మనం చెప్పొచ్చు. Double vowel sound difference. Bait, bite, ite. Okay, no, now, ow. Okay, boy, by. So this is how you differentiate a word. ఇలా మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల రేపు పొద్దున్న మీరు మాట్లాడేటప్పుడు కూడా మీకు ఆటోమేటిక్గా ఇలా పలకడమే అలవాటు అయిపోతుంది when you practice. I say try this, try this, th this. Okay, so ఈ విధంగా మీరు చూడండి, నేను ఇక్కడ ఒక చిన్న టంగ్ ట్విస్టర్ అనేది పెట్టాను. Try this. Ice cream, I scream, you scream, we all scream for ice cream. So ఇలా మీరు టంగ్ ట్విస్టర్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి. This just for fun I kept this. So tongue twisters practice చేయడం వల్ల there is a difference. ఇక్కడ మీరు చదవడానికి ఇది ఐస్ క్రీమ్ అన్నట్టే వినపడుతోంది, కానీ బట్ the meaning ఏంటి? నేను అరుస్తున్నాను, I scream, you scream, we all scream for ice cream. So this is how you need to practice the tongue twister to get a grip of minimal pairs. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. షిప్, షీప్ ఆల్రెడీ చూసాం, బెడ్, బ్యాడ్ చూసాం, కట్, కాట్, అలాగే not, not, right? అలాగే ఫుల్, ఫూల్, లేట్, లైట్. ఈ విధంగా రిప్రజెంటేషన్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ చూడండి, అలాగే ఇంకొన్ని representations. Sip, ship, tin, din, pin, bin, fan, van. It's not వా వైన్ లాగా వా కాదు, van. Think, tink, lead, red, chip, ship, okay, jam, జె this is jam. Okay, ఈ రకంగా మనము ఏ పదాన్ని ఎక్కడైనా వాడినప్పుడు ఇలాగే స్పష్టంగా సెంటెన్స్ మధ్యలో పలకాలి. నెక్స్ట్ చూడండి, కొన్ని వర్డ్ పెయిర్స్, వాటి యొక్క డిఫరెన్సెస్, అలాగే సెంటెన్స్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయన్నమాట. సో ఈ ఎగ్జాంపుల్స్ ద్వారా మీకు సెంటెన్స్లో ఫార్మేషన్ ఎలా చేయాలి అనేది తెలిసిపోతుంది. షిప్, షీప్ డిఫరెన్స్ చూసాం కదా. With that we will form a sentence. The ship is big, the sheep is white, white. Okay, ఈ రకంగా డిఫరెన్స్. బిట్, బీట్, ఇక్కడ డిఫరెన్స్, IPA డిఫరెన్సెస్ అన్నీ ఇక్కడ మెన్షన్ చేయబడ్డాయి. He bit the apple. Okay, the drum has a good beat. So ఈ విధంగా. Sit, seat, please sit here, your seat is reserved. Difference, difference. Bat, but, the bat flew away. I would come but I'm busy, I would come but I'm busy. అలాగే cap, cup. So take your cap. I need a cup of tea, I need a cup of tea. Cot, cot, cot. Okay, cot. He slept in a cot. I caught a cold, I caught a cold. Not, not. That's not true. All for naught. Not అంటే ఏంటి మనకు తెలుసు కదా, zero. Okay, that's not true, all for naught. So ఈ విధంగా కొన్ని ఎగ్జాంపుల్స్ మనం సాల్వ్ చేసాము. అలాగే ఇంకొన్ని ఎగ్జాంపుల్స్.
One second, yeah, ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూసేద్దాము. Pat, bat. Okay, give the dog a pat. What is the mean by pats? ఒక కైండ్ జెంటిల్గా టచ్ చేయడం, దాన్ని ప్యాట్ అంటాం. Give the dog a pat, తల నిమ్మరు అన్నట్టు. He has a bat, he has a bat. Pin, bin. I lost my pin, put it in the bin. Fan, van. చూడండి, the fan is running, the van stopped. అలాగే fine, wine. That's fine, that's fine, fine. Grapes grow on a vine, vine. Okay. Sip, ship. Take a sip, the ship sailed. Okay. See, she. I see it, I see it. She is here, she is here. Ten, den. చూడండి, count to ten, a lion lives in a den. So there is a difference of the entire word meaning. Coat, goat. Wear your coat, the goat is eating, the goat is eating. So ఈ విధంగా మనము MINIMAL PAIRS గురించి నేర్చుకున్నామండి. Okay, with this I have completed some most important repeated words. Okay, so ఇంతేనండి మినిమల్ ప్రే పేర్స్. ఎప్పుడైతే మీరు ఈ IPA మీద గ్రిప్ తెచ్చుకుంటారో, ఇంటర్నేషనల్ ఫొనెటిక్ ఆల్ఫాబెట్స్ మీద గ్రిప్ అనేది తెచ్చుకుంటారో, you will be a master in your speaking skills definitely. Okay, ఈ మినిమల్ MINIMAL PAIRS పేర్స్ ప్రతి పదంలో IPA వెతుక్కోండి. ప్రతి పదంలో మీరు ఫెనెటిక్ సౌండ్ని గబుక్కున మీరు ఎలా తెలుసుకుంటారు? గూగుల్, మనందరి దగ్గర గూగుల్ ఉంది. సి, టెక్నాలజీని వాడండి. Please make right use of your resources. మీ దగ్గర ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరి దగ్గర మ్యాక్సిమం మ్యాక్సిమం అందరి దగ్గర ల్యాప్టాప్స్ ఉంటాయి, సిస్టమ్స్ ఉంటాయి, రైట్? ఫోన్ చాలండి. Just type spell spell for example నేను స్పెల్ MINIMAL PAIRS అని గూగుల్లో కొడతాను with phonetic representation minimal pairs. దాని కింద దాని యొక్క ఫెనెటిక్ రిప్రజెంటేషన్ కింద అక్కడ మనకి ఇది ఉంటుంది కదా, వాల్యూమ్ సింబల్, స్పీకర్ సింబల్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి సౌండ్ వినిపిస్తుంది. అందరం ఎలా నేర్చుకుంటామండి మనకి రానిది భాష? ఎస్పెషల్లీ ఈ యొక్క ఫెనెటిక్ sounds వల్ల ఫారినర్స్ ఫారినర్స్ అంటే english రాని వాళ్ళు, బయట స్టేట్ వాళ్ళు కదా, మనమైనా సరే మనలో చాలామందికి english రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నేర్చుకోవడానికి బేసిక్స్ నుంచి ఈ ఫెనెటిక్ సౌండ్స్ని మనం నేర్పించడం వల్ల వాళ్ళు ఆ విధంగా ప్రావీణ్యత పొందుతారు.
Okay, so practice the phonetic sounds for every word you use in your life, in your daily routine. Practice it with phonetic sounds, then you will be able to uh, master in speaking skills, English speaking skills. Okay, so that's it with this minimal pairs. దీంతో మనం rootwords, phonetic అనే కాన్ phonetics అనే కాన్సెప్ట్, MINIMALPAIRS కంప్లీట్ చేసుకున్నాం. అలాగే మోస్ట్ కన్ఫ్యూజ్డ్ వర్డ్స్ కొన్ని కొన్ని చూసాము. దీని తర్వాత సో దీంతో మనం వొకాబ్ బేసిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. ఓకే, సో ఇంకేదైనా మీకు టాపిక్స్ కావాలి అంటే మీరు కామెంట్ చేయొచ్చు. Thank you so much.